మెదక్ జిల్లా కేంద్రంలోని కేథీడ్రల్ ఆఫ్ సౌత్ ఇండియాలో ప్రసిద్ధిగాంచిన మెదక్ చర్చి నేటితో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా లండన్ నుంచి మెదక్కు వచ్చిన చార్లెస్ వాకర్ ఫాస్ట్నెట్ వారి మనమలు, మునిమనవళ్ళు, మనవరాళ్లు, మెదక్ diocese incharge Bishop Right Reverend Bishop Doctor Reuben Mark Shantaiah గురువుల ఆధ్వర్యంలో ఆలయ సంఘస్థులు ఆలయం చుట్టూ పవిత్రమైన శిలువను పట్టుకుని ఐదు చుట్లు యేసు ప్రభువు ప్రార్థనలతో మారుమోగించారు. అనంతరం చార్లెస్ వాకర్ ఫాస్ట్నెట్ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేశారు. స్థానిక బిషప్, వివిధ జిల్లాల నుంచి వచ్చిన పాస్టర్లు, పాస్టర్ అమ్మలు, లండన్ నుంచి వచ్చిన చార్లెస్ వాకర్ కుటుంబీకులు, మెదక్ బిషప్లతో సహా కేథీడ్రల్ సభ్యులు, పాస్టర్ ఇన్ఛార్జ్ పాస్టర్ శాంతయ్య, పాలక మండలి సభ్యులు, treasurer Ganta Sampath, property secretary Noble one, Frank Johnson, Bani Raj Kiran, Prabhudaya, Sebbi Raj Kumar, Kommu Pavan, property incharge గెలిన్ చిత్తారంజన్, senior అనుభవశాలి Roland Ragula Samson, Jacob Prem Raj Kumar, P E T మధులతో సహా ఇటీవలే ప్రాంగణాన్ని శుభ్రపరిచిన Wesley boys hostel Fastnet youth club సభ్యులు నిరంతర కృషితో కమిటీ సభ్యులతో సహా పలువురు ఆ ప్రభువు వంద సంవత్సరాల జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ప్రతిరోజు నిరంతర కృషితో దేవాలయాన్ని అన్ని రకాల కలర్లు వేస్తూ సదుపాయాలతో సహా సమయపాలన పాటించకుండా ఇరవై నాలుగు గంటలు దేవుని ఆశీస్సులతో సంతోష వ్యక్తంతో పరిశుభ్రతలను పాటిస్తూ ఆలయాన్ని తీర్చిదిద్దారు.